ఈరోజు నా మొదటి వాక్యము నా ఛానల్లో ఉంది చూడండి. మొదటి షార్ట్ ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన నా ప్రియ పరలోకపు తండ్రి, జీవాధిపతి అయిన దేవా, సర్వ సృష్టికర్తవైన తండ్రి, నీ ఘనమైన నామమును బట్టి నీ పాద సన్నిధికి వస్తున్నాం. ఈరోజు మనైనా మీరు ఇచ్చిన వాక్యాన్ని బట్టి మీకు వందనాలు. అయితే మీరు శరీరధారిగా ఈ లోకంలో జీవించినప్పుడు నైనా ఒక వివాహాన్ని, కానాను వివాహానికి పిలువబడిన వారుగా ఉంటున్నారు. మీరు మీ శిష్యులు, మీ తల్లిగారైన మరియ గారు నైనా ఆ వివాహంలో ద్రాక్షరసం అయిపోయినప్పుడు నైనా అందరూ చూస్తున్నారు, వింటున్నారు. అయితే ఆ సమస్య ఎవరూ మీకు చెప్పలేదు. అయితే అక్కడ ఉంటున్న మీ తల్లిగారైన మరియమ్మ నైనా ద్రాక్షరసం అయిపోయిందని మీతో చెప్తున్నది. అయితే మీరు కొంచెము నిరాకరించినప్పటికీ తన విశ్వాసంతో పట్టు వదలకుండా తిరిగి పరిచారకుల దగ్గరికి వెళ్ళి ఆయన మీతో చెప్పినది మీరు చేయమని అక్కడ కూడా చెప్తున్నది. నిజంగా నాయన నేటి రోజులలో స్త్రీలమైన మేము అయినా అనేకుల సమస్య కొరకు, అనేకులు ప్రభు రక్షణార్థమై అనేకులు నశించిపోతున్న ఆత్మల విషయము మీ సన్నిధానానికి, మీ పాదాల దగ్గరికి తీసుకొచ్చే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచండి. అయినా ఆనాడు మరియమ్మ చేసిన గొప్ప కార్యం నైనా మొట్టమొదట సూచక క్రియ నైనా నీళ్ళను ద్రాక్షారసముగా మీరు మార్చిన దేవుడు. అయితే నైనా ఆ సమస్య మీకు ముందే తెలుసు, అయినప్పటికీ నైనా ఎవరు నాతో చెప్తారా అని మీరు ఎదురు చూసిన దేవుడు. నైనా నిజంగా ఈ లోకంలో జరుగుతున్న ప్రతి నైనా పరిస్థితి అయ్యా మీరు చూసే దేవుడు, వింటున్న దేవుడు. అయితే నైనా ఆ సమస్య మీ పాదాల దగ్గరికి తీసుకొని రావాలని మీరు ఎదురు చూస్తున్న దేవుడు. అయితే నైనా అనేకమైన స్త్రీలము నైనా చూస్తున్నాం, వింటున్నాం నైనా. అయితే మేము నైనా ఏమి తెలియనట్టు ఉండకుండా అయినా సమస్యను మీ దగ్గరికి తీసుకొని రావడానికి సహాయం చేయండి. అయినా నిత్య నరకానికి, నాశనానికి వెళుతున్న, నశించిపోతున్న ఆత్మల విషయం భారభరితమైన జీవితం జీవించినైనా మీకు మీ సన్నిధానంలో మొరపెట్టే భాగ్యం దయచేయండి. అనేకులు మీ రాజ్య వ్యాప్తి కొరకు మేము సిద్ధపరిచే బిడ్డలుగా స్త్రీలను మమ్మల్ని సిద్ధపరచమని, ఆనాడు మరియమ్మలాగా నైనా మీ సన్నిధానంలో మేము వర్ధిల్లడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ శక్తి కలిగిన నామమును బట్టి ప్రార్థిస్తున్న తండ్రి.